Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning. అలాగే శుభోదయం ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి వచ్చింది టమోటా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 20వ తారీఖున మే నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో కొద్దిగా వర్షం పడటం వల్ల సరుకు అనేది కొద్దిగా తగ్గింది ఫ్రెండ్స్. అంటే అది తగ్గిందంటే ఎక్కువగా కాదు, కొంచెం తగ్గింది సరుకు. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే తగ్గిందన్నమాట. ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయి ధరలు, ఇంకెలా ఉంటాయనేది చూడాలి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అయితే కనుక సరుకు కొద్దిగా తక్కువే వచ్చింది. ఈ భాగ్యలక్ష్మి మండీలో కానీ ఈ పీజీఆర్ మండీ కానీ చూసుకుంటే కనుక తక్కువగానే వచ్చింది. మొత్తానికి మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే తక్కువగా సరుకు అయితే దిగుమతి అయ్యింది. నిన్నైతే కనుక టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక first quality top and top 270 రూపాయలు, 230 నుంచి 270 వరకు అయితే వెళ్ళే టాప్ ధర సరుకు తక్కువ రావటం వల్ల ఈరోజు కూడా అలాగే వచ్చింది. ధరలు అయితే ఎంత ఉంటాయో ధరలు స్టార్ట్ అయినాక చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.